రోజు అగ్రవర్ణాలకు ఎప్పుడు సపోర్ట్ చేయలే ఆయన.
బాపట్ల జిల్లాలో కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక, రైతు సంఘాలు మున్సిపల్ కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సిఐటియు, ఏఐటియుసి, ఎఫ్ఐటియు సహా వివిధ సంఘాలు సమ్మెలో పాల్గొని కొత్త లేబర్ కోడ్లు, ప్రభుత్వ ప్రైవేటీకరణ, ఉద్యోగ భద్రత విషయంలో తమ వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఈ నిరసనలో కార్మికులు, ఉద్యోగులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, స్కీమ్ వర్కర్స్, బ్యాంకర్లు, ఎల్ఐసి, ఆర్టీసీ, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పాల్గొన్నారు.
సమస్యలను కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలను వ్యతిరేకించండి, కార్పొరేట్ విధానాలను.
చర్యలు తీసుకోవాలని ఈ చట్టం చెప్తా ఉంది. అది ఎవరైనా సరే, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే. కానీ ఇప్పుడు వచ్చినటువంటి వేతన కోడ్ బిల్లులో యజమాని ఇష్టమట, వేతనం ఆయనకి ఇష్టమైనంత పెంచుతాడట. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ త్రైపాక్షిక కమిటీ ద్వారా వేతనాల పెంపుదల జరుగుతాయండి. ఈ లేబర్ కోడ్ అమల్లోకి వస్తే ఇక పిఆర్సీ కమిటీ అనేది ఎవరు? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా వేతనాలు 300 రూపాయలు మాత్రమే కనీస వేతనంగా నిర్ణయించేటటువంటి పని కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం చేసింది. 5300తో కట్టగలిగే పరిస్థితులు ఉన్నాయా ఈరోజు? ఒకవైపున ధరలు విపరీతంగా పెరుగుతాయని, ఈ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకపోగా ఉన్నటువంటి వేతనాలు కూడా తగ్గించి ఆల్రెడీ మీకు కనీస వేతనం అమలవుతుందనే.